హాయ్ హలో అందరికీ నమస్తే నేను మీ శ్రీను అండ్ వెల్కమ్ టు శ్రీను టీవీ ప్రస్తుతానికి మనం వచ్చేసి కారేపల్లి కారేపల్లికి పక్కన ఉన్నటువంటి తండలో ఉన్నాము అండ్ ఆర్మీ జవాన్ ఎవరైతే ఉన్నారో అనిల్ నాయక్ చనిపోయిన తర్వాత ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అసలు పరిస్థితులు ఏంటి ఏంటి అని చెప్పేసి అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంలో ఇక్కడికి రావడం అయితే జరిగింది అండ్ ఈ తండాకి సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అండ్ సీనియర్ మోస్ట్ విలేజ్ కి సంబంధించి ఏ అవసరం ఉన్నా ఏది ఉన్నా గానీ మంచి చెడుల దగ్గర ఉండి చూసుకునేటువంటి అన్నతో ఒకసారి అడిగి తెలుసుకుందాము అన్న నమస్తే అన్న నమస్తే నీ పేరు అన్న రామ్ దాస్ రామ్ దాస్ గారు ఏం చేస్తారన్న మీరు సార్ సింగరేణి చేసి రిటైర్మెంట్ సింగరేణిలో చేసి రిటైర్ అయ్యారు రిటైర్మెంట్ ఓకే ఓకే అండ్ ఏమవుతారన్న ఆ మనవడు అవుతాడు మనవడు మనవడైతే ఓకే అండ్ ఇది ఎలా జరిగింది ఏంటి దాని గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ వచ్చాయన్న ఆ రోజు సార్ మాకు రెండు గంటల ప్రాంతంలో ఏదో కాల్పులో అన్నిళ్ళు ఇట్లా జరిగింది చచ్చిపోయినని మాకు మా వాళ్ళ అన్నకు తెలిసింది సార్ తెలవగానే అన్న ఏం చేసిందంటే ఫోటో ఇట్లా గాపర ఫోటో తేడానికి పోతాడు పెళ్లికి ఫోటోలు కానీ ఏదైనా మ్యారేజ్ ఫోటో తేడానికి పోతాడు అనమాట సడన్ అక్కడ నుంచి మీ అన్న ఇట్లా కాల్పులో చచ్చిపోయాడు అని చెప్పగానే తమ్ముడు చచ్చిపో అన్నగానే అక్కడ సోయి పడి తప్పి పడిపోయి వెంటనే తెలిసి అక్కడ తెలిసిన తర్వాత మాకు తెలిసిన తర్వాత మేము పోయినాం ఇక్కడికి అప్పటికే ఆల్రెడీ హాస్పిటల్ లో జాయిన్ చేసేసారు వాళ్ళ అన్నకు ఏం మాట్లాడతారు ఏం చెప్తాడు పక్కన ఉన్న అడిగితే ఒకటే కాల్ వచ్చింది ఆ కాల్ వచ్చి మేము మాట్లాడినాం మాట్లాడితే మేము అందరికి చెప్పాం ఒకటే వాళ్ళ అన్నకే చెప్తాం అన్నారు చెప్పిన తర్వాత చిన్నక చిన్నాక హైదరాబాద్కు ఫోన్ వచ్చిందని తెలిసింది సార్ హైదరాబాద్ ఫోన్ ఎవరికి వచ్చింది ఏంటనేది తర్వాత తెలుసుకుంటే మాకు గుండాల మండలం ఏదో ఆ ఊర్లో కొంచెం కానిస్టేబుల్ ఉన్నారంట సేమ్ వీట్లనే అన్నీ చచ్చిపోయాడు మన చేసుకొని పోతా ఉంటే మందు పాత్రను ఏదో పెట్టితే ఐదుగురు ముగ్గురు చచ్చిపోయిన తెలిసిస్తారు మాకు అంత కొంచెం గాలి జరి చేసి ఇట్ల అటు తెలిసిన తర్వాత మాకు కూడా తెలిసిన తర్వాత మినిమం మాకు ఎనిమిది ఎనిమిదిన్నరకు తెలిసిపోయింది చచ్చిపోయింది అప్పటికే వాళ్ళ భార్య కారణ సెల్ గుకున్నాం మేము తల్లి కాళ్ళను భార్య కడ సెల్లు ఉంచుకోకుండా గుంజుకొని తర్వాత వాళ్ళకి చెప్పకుండా మేము ఒక మాత్రం ఒక పన్నెండు గంటలు పదమూడు గంటలు వాళ్ళకి చెప్పకుండా చేయకుండా దాచిపెట్టాం సార్ ఇక నైట్ ఇక అక్కడ నుంచి బయలుదే ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరినప్పుడు మాత్రం ఒకసారి అక్కడ నుంచి ఫోన్ వచ్చింది వాళ్ళ కమాండర్ నుంచి వచ్చింది తొమ్మిది గంటలకు చెప్పింది ఆల్రెడీ ఇట్లా షో షో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది కొంచెం వాళ్ళ భార్య పిల్లలకు కొంచెం ఉండి చూసుకోండి ఒకేసారి చడలకు కూడా చెప్పకండి అని చెప్తే చిన్నగా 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 మేము పన్నెండు ఒంటి గంటకు ఇక హైదరాబాద్ వచ్చినప్పుడు ఒంటి గంటకు చెప్పినాం సార్ చెప్తే ఆల్రెడీ తల్లిను నువ్వు భార్య సోయ తప్పిపోయాను పడిపోయిన తర్వాత సరిగా మేము ఏం మాట్లాడాలో అర్థం కాగా తర్వాత ఇటు అటు చేసి వాళ్ళ అన్న మళ్ళీ అప్పుడు వాళ్ళ అన్న సోయిలో వచ్చిండు ఏం జరిగింది ఇటు ఇట్లా చెప్పేసిన తాత నేను ఇక బతకని ఇదేదని అంటే ఆగానే ఊరంతా జనాభా కొంచెం గౌరవం చేసి మొత్తం మా ఫార్మాలిటీ ఉంటాయి కదా కొంచెం ఇంటి మూడటం మంట పెట్టడం అవి జరిగినప్పుడు వాళ్ళకి అర్థమైపోయేది అర్థం కాగానే మొత్తం ఇక కార్యక్రమం ఇక అయిపోయినట్టుగా వీళ్ళకు కూడా గ్లుకోసులు గీ సేపుతారు తెల్లారి తొమ్మిది ఎనిమిది గంటలకు ఖమ్మంలో బాడి వచ్చినప్పుడు ఇక మా కార్యక్రమం ఇక మేము చేసినాం అక్కడ నుంచి కొంతమంది ఆఫీసర్లకు కానీ ఎప్పుడు రాజకీయ నాయకులకు కానీ ఇక అప్పుడు దాకా ఏం చెప్పలేదు సార్ ఆ ఊరికే తెలుసు ఊరంటే మాకు మూడు వందల యాభై ఇల్లు ఉంటే మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఐదు కుటుంబాలకే చెప్పినాం అందరికి చెప్పుకోలేకపోయినాం ఇక తర్వాత చిన్నగా చిన్నగా అన్ని తెలిసిన తర్వాత ఇక అక్కడ నుంచి మా మా ఎమ్మెల్యే గారు లోకల్ ఎమ్మెల్యే వైరయ్య ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ వెంటనే స్పందించండు సార్ స్పందించి చేసి ఇక వెంటనే క్రాస్ రోడ్ నుంచి దాదాపు ఒక ఏడు కిలోమీటర్ అక్కడ నుంచి సూర్య వరకు మినిమం పది పన్నెండు వేల మందితో ర్యాలీ తీసిన ఆల్రెడీ తెలిసిపోయిన తర్వాత ఇక ఓకే పన్నెండు మంది పన్నెండు వేల మంది జనాభా ఉన్నారు ఎటు చూసినా ఏడు మూడు నాలుగు ఐదు కిలోమీటర్ల జనాభా అయిపోయారు అతన్ని స్కూల్ బంద్ పాటించు అన్ని ఇక చేసిన తర్వాత అక్కడ నుంచి ర్యాలీ తోటి ఎమ్మెల్యే నాయకు అక్కడ నుంచి ఊరేగి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి దానం చేసిన తర్వాత వెళ్ళారు దాని తల్లరిగా ఎంపీ ప్రోగ్రామ్ రెడ్డి గారు ఎంఏ ఎంపీ వచ్చి రుక్కుమ ఎంపీ వచ్చి మాట్లాడేసి మేమేం చేసినామంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా మంత్రులు ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా అని ఎవరో ఒకరు వచ్చి అన్నిలకు ఆదుకుంటారని వాళ్ళ కుటుంబం అందుకు ఆదుకుంటారనుకోని మేము ధైర్యంలో ఉన్నాం ఎందుకంటే మాకు ఖమ్మం జిల్లాలో ఉన్నారు ముగ్గురు మంత్రులు అధికార పార్టీలో వాళ్ళు తప్పకుండా వచ్చి అమ్మాయికి ఏదైనా న్యాయం చేస్తారనుకొని ఇర జవాన్ మరణించారు కాబట్టి కాబట్టి సార్ మేము కూడా ధైర్యమే ఏ జవాన్ చచ్చిపోయినా ఒకటే లెక్క ఒకటే మాట ఉంటుంది ఏ జవాన్ చచ్చినా ఒకటే లెక్కలో ఉండాలి కదా అని మేము కూడా తప్పకుండా అందరికీ అప్పటికి ముగ్గురు మంత్రులకు ఇన్ఫర్మేషన్ పంపించడం లోకల్ ఎమ్మెల్యేకి ఇన్ఫర్మేషన్ పంపించడం అందరికి పంపించినాం కానీ మాకు రఘురాం రెడ్డి ఎంపీ గారు ఒక్కటే వచ్చి పలకరించిపోయారు ఏది ఉన్నా నేనమ్మా మీకు అండగా ఉంటా ఏదైనా ఉంటే మీ అక్కడి నుంచి వచ్చిన కాగితాలు ఏంటి నేను మా ఢిల్లీలో ఢిల్లీ లెవెల్లో పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు రామ్ దాస్ నాయక్ వచ్చిండు అధికార పార్టీ ఎమ్మెల్యే నేను మంత్రులు తీసుకొస్తా మంత్రులతో మాట్లాడతా అమ్మాయికి తగిన ఏం సాయం కావాలో అన్ని సాయం చేస్తానని మాట ఇచ్చిపోయాడు కానీ ఇంతవరకు మంత్రి ఏ మంత్రి రాలేదు ముగ్గురు మంత్రులు ఏ మంత్రి రాలేదు వస్తే కొంచెం ఎందుకంటే ఆర్థిక పరిస్థితిలో కుటుంబం ఆర్థిక పరిస్థితుల నుండే మిలిటరీ పంపిస్తారేమో అనుకుంటున్నాం కానీ ఈ మరణం ఇట్లా ఎట్ైనా ఇక మిలిటరీ అంటే ఇక ఈ రోజు రోజు గంట గంటకు పోరాటం ఉంటది కదా అని ఎట్లా అన్నిళ్ళు మరణించడం నవాస్తమే కానీ దానికి ఏదైనా కానీ కుటుంబంకు కొంచెం ఏదో గవర్నమెంట్ పక్కాగా అక్కడ గవర్నమెంట్ అక్కడ మన వాళ్ళు మరణించినప్పుడు ఏదైనా ఇస్తారో అక్కడ పక్కాన్ని పెట్టినా కానీ మన రాష్ట్ర గవర్నమెంట్ ఏదైనా అమ్మాయికి వాళ్ళ తల్లికి తండ్రికి చిన్న బాబు ఎనిమిది నెలలు బాబు పసిబాబు బాబుని పట్టుకొని ఎడతా ఉంటే సూర్య తండలో పదివేల మంది జనాభాలో అందరి కళ్ళలో నీళ్ళు ఆ రోజు మా సూర్యతండకు ఒక రెండు రోజులు వాతావరణం మాకు ఏ అన్నం వండకుండా ఏం చేయకుండా సూర్యతండం మూడు వందల యాభై ఇల్లు అట్లనే రెండు రోజులు మాకు వాళ్ళకు తెలియకుండా రెండు రోజులు మేము అంతే అందరూ పోయి వంట చేసుకుంటారు అట్లే చూసినాం కానీ ఏదైనా కానీ మన రాష్ట్ర గవర్నమెంట్ అమ్మాయికి చిన్న పిల్లగాడు ఉన్నాడు తల్లి ఉన్నారు తల్లిదండ్రులు ఉన్నారు ఆర్థిక కుటుంబం ఏమైనా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదైనా తగిన న్యాయం మన రాష్ట్రం నుంచి ఏమైనా తగిన న్యాయం చేస్తారని మేము మీడియా మిత్రులు కానీ అందరికీ కోరుతున్నాం కానీ మాకు మీడియా ఎక్కడ తీసుకుపోతాడంటే ఏదో ఫేక్ న్యూస్ అది కాదు తెలుసుకోవాలి ఇదే జవాన్ అబ్బాయి దాదాపు పంతొమ్మిది సంవత్సరాల్లోనే జవాన్లో చేసి పదమూడు సంవత్సరాలు చేసిండు ఇప్పుడు ఫేక్ న్యూస్ అనగానే ఫేక్ న్యూస్ అనగానే ఒక విషయాన్ని గురించి అయితే మాట్లాడదాము అనిల్ నాయక్ వాస్తవంగా చనిపోయింది యుద్ధంలో లేదు అనుకుంటే కాలు జారి లేదంటే వెహికల్ జారి లేదు సార్ ఇది చెప్పిన వార్త కానీ సార్ అది ఫేక్ న్యూస్ అది సార్ కాలు జారటం అది కాదు కావాలంటే మీరు ఇప్పుడు కూడా మొన్ననే ఒక యాభై వేల మంది జడ్జిపోయారు అంటారు మొన్ననే మన ఏంటి అట్లనే ఒక ఐదుగురు జవాన్లు దుట్టి ఆరు గంటలకు నాలుగున్నరకు ఐదు గంటలకు బయటికి వెళ్ళిరంట ఆ జవాన్లు వచ్చి ముగ్గురు చచ్చిపోయారని మాకు తెలుసు సార్ దాంట్లో అన్నిళ్ళు కూడా ఉన్నారని చెప్పుచ్చు అదే గాని మేము బయట అందరికి చెప్పుకోలేక రెండు రోజులు దాసు పెట్టుకున్నాం ఎందుకంటే ఇంటి కుటుంబం ఏమని అవుతారేమో అని అంతేగాని వీరం మరణం మరణించుడు కానీ అన్ని జారటం ఇది అది మాత్రం వాస్తవంగా చనిపోయింది కాల్పులు కాల్పులున్నాయి సార్ మరి దాసుకు పెట్టుకొని మరి ఏం చేస్తారో ఇది మాత్రం ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ దాజ పెట్టుకొని మనం మిలిటరీ చచ్చిపోతా ఉంటే ఏదో బాక్సులు పెట్టి పంపించటం మభ్య పెట్టటమే చూస్తారు సార్ దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ అనిల్ నాయక్ చనిపోయాడు తెలంగాణలో ఖమ్మంకి సంబంధించినటువంటి అనిల్ నాయక్ చనిపోయాడు ఇలానే ఆంధ్రప్రదేశ్ లో మురళి అని చెప్పేసి ఒక ఆర్మీ మేజర్ తను కూడా అక్కడ చనిపోవడం జరిగింది అయితే అక్కడ అతను చనిపోయిన తర్వాత అతన్ని రిసీవ్ చేసుకున్న విధానం కావచ్చు లేదు అనుకుంటే గవర్నమెంట్ నుండి వచ్చిన సపోర్ట్ కావచ్చు అక్కడ వేరుగుంది ఇక్కడగా వేరుగుంది చాలా ఉంది సార్ ఎందుకనే ఉంటది అట్లా ఎందుకు మరి అది మాత్రం ఉన్నవాసం సార్ అక్కడ అయితే మురళి సేమ్ మురళి నాయకే కాదు సార్ సేమ్ అట్లా ఏ జచ్చినా యుద్ధంలోనే చేస్తారు కదా సార్ అక్కడ పోతే బార్డర్ మీద చచ్చిపోయేది ఏదైనా యుద్ధానికే చచ్చిపోతారు అరోగ్యంగా చచ్చిపోతే మన హాస్పిటల్ జాయిన్ చేసి మాకు ఇస్తారు బాడీని ఆల్రెడీ ఇరవరణం రాత్రి పన్నెండు గంటలకు ఆదివారం పన్నెండు గంటల వరకు భార్య పిల్లలతోటి ఆ వీడియో కాల్ చేసి ఆయన జవాన్ తోటి కేక్ కట్ చేసిన మనిషి తెల్లారి నాలుగు గంటలకు ఐదు గంటలకు దుట్టి తెల్లారి చూస్తే మాకు పది పన్నెండు గంటల వంటి గంటకు న్యూస్ బయటకు వస్తుంది మనకు తెలియదు సరే అప్పటి నుంచి మాకు తెలిసి తల్లిదండ్రులకు భార్య పిల్లలకు వాళ్ళ కుటుంబంలో చెప్పకుండా బయట దాచిపెట్టి మాట ఎట్లా ఉందో ఏంటో మనకు తెలియదు కదా ఉన్నవాసం అల్లిన మన లేరు అని తెలుస్తుంది కానీ ఉన్నవాసం దుట్టులో ఉండవచ్చు ఏదో ఫోన్ ఎక్కడైనా పడిపోవచ్చు కానీ మరణించడానికి మనకు చెప్పుకోవడానికి అవకాశం లేదు కదా మేము దాసి పెట్టుకున్నాం మరి అక్కడ మురళీ నాయక్ వచ్చేసి చాలా రకాల చాలా రకాల గౌరవం దొరికింది దాని తర్వాత ఆయనకి గవర్నమెంట్ నుండి రావాల్సిన అమౌంట్ కావచ్చు ల్యాండ్ కావచ్చు అగ్రికల్ ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు కానీ దాని తర్వాత తన సమాధిని కూడా నాకు తెలిసి ఒక ముప్పై నలభై లక్షలు ఎస్టిమేషన్ వేసి కూడా ఒక సమాధిని కట్టించడం జరుగుతుంది కానీ మరి అందులో కాస్తో అయినా మరి అనిల్ నాయక్ ఏదైనా దక్కిందా ఏం లేదు సార్ ఇంతవరకు ఇంతవరకు ఒక రామ్ దాస్ నాయక్ వచ్చేసి జాబ్ భూషణ్ మన రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తారు కాబట్టి ఏమో తప్పకుండా ఇస్తారని రఘురామన్ రెడ్డి మన ఎంపీ గారును మా రామ్ దాస్ నాయక్ చెప్పింది సార్ కానీ భూమి గిటి ఇష్యూలో మాత్రం ముందుకు ఏమీ రాలేదు సార్ అందుకొరకే సార్ మీరు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రంలో మన తెలంగాణలో ఒక గిరిజనల్ బిడ్డ చచ్చిపోతే దానికి ఏమైనా ఇప్పించే ఏర్పాటు చేయండి అని చెప్తే నేను డైరెక్ట్ బట్టి క్రమార్తో ఉప్పమ ముఖ్యమంత్రితో మాట్లాడి నేను తప్పకుండా అన్నిళ్లకు న్యాయం చేస్తానని చెప్పేసి మాటిచ్చిపోయింది సార్ రఘురామ హీరారెడ్డి మన ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఇంతవరకు చెప్పలేదు సార్ ఏదో మాకు రావాలి ఇది చేయాలని కానీ మన రాష్ట్రంలో ఒక గిరిజనల్ బిడ్డ మిలిటరీలో ఇద మరణ అందరికి ఎట్లా న్యాయం చేస్తున్నాం అట్లనే చేస్తే చాలు సార్ కదా కానీ పేదరికం కుటుంబం పదమూడు సంవత్సరాలు చేసిండు అర్థికగా ఆయన వల్లనే చాలా మంది బతుకుతారు వాళ్ళ అన్నమేమో మామూలుగా కెమెరా మన ఫోటో తీయడానికి పోతాడు సార్ పెళ్లిళ్లకు అర్ధిక కుటుంబము గవర్నమెంట్ ఏదైనా న్యాయం చేస్తే చాలా రుణబడి ఉంటాము ఉంటాం ఈ కుటుంబం రుణబడి ఉంటది గవర్నమెంట్ అండ్ చాలా మంది ఇక్కడ నుండి కూడా ఆర్మీలో వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పేసి ఈ అబ్బాయి ఎప్పుడు వచ్చినా సార్ ఒక వీళ్ళకు పదిహేను రోజులు రెండు రోజులు ఉంటాడు సార్ బయట పిల్లలకు తో ఉంటాడు సార్ ఏదైనా కానీ మనం మరణించినా మరణకు పోయినా ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ పులిలోగానే ఉంటాం బార్డర్ మీద ఒక్కరికి భయం పడేది లేదు ఒకరికి తల వంచేది లేదు మనం తుపాకి మనం రాజ్యం మనం భారత పొర్రుడిగా ఇట్లా ఉంటామో అంత ధైర్యం ఉంటుంది కానీ అంత నేను ఏదో మా మంచు కొండలో అది తిరుగుతానని అనుకోకండి ఏదైనా చేస్తే మాత్రం మిలిటరీ పని చేయాలి భారతదేశం పొర్రుడుగానే ఉండాలని చాలా మంది పిల్లలతోటి దిసుకుపోతారు కానీ ఇంతవరకు మా ఒకరు ముగ్గురికే వచ్చింది ఈ పార్టీకి మిలిటరీలో ముగ్గురు మా ఊరు నుంచి ముగ్గురు చేస్తారు ముగ్గురు దాంట్లో ఒకరు కోలిపోయింది సార్ ఇంకా చాలా మంది పోదాం అనుకుంటారు కానీ గవర్నమెంట్ ఇట్లా ఉంటే పిల్లలు ముందు కూడా పోరు ఎందుకంటే ఎక్కడో చేస్తారు ఎక్కడో చేస్తారు కానీ తల్లిదండ్రులకు మా గ్రామస్తులే పలకరించడానికి వచ్చినాం తర్వాత మన ఎమ్మెల్యే గారు వచ్చారు కానీ సెంట్రల్ గవర్న మన గవర్నమెంట్ నుంచి కొంచెం కొంచెం ఇది ఉంటే బాగుంటుంది కదా సార్ ఇరమరణ మంది నాటికి పత్తి జరిగిన కాడ ఇట్లా ఇక్కడ కూడా అంత జరగాలని మేము కోరుకుంటున్నాం సార్ ఏదో మాకు రావాలి ఇచ్చిపోవాలని కాదు దానికి తగ్గిన ఏం ఇచ్చేది ఉందో గవర్నమెంట్ సార్ మన గవర్న రాష్ట్రం గవర్నమెంట్ అట్లా అది చేస్తే న్యాయం అవుతుంది కానీ ముందుకు వెళ్తాం ముందు కూడా విన్నారు కదా పెద్ద ఆయన ఎంత స్పష్టంగా ఎంత నీట్గా మాట్లాడారు వచ్చిన అసలు అంటే గవర్నమెంట్ ఏదో లక్షలు కోట్లు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం కాదు కాకపోతే చనిపోయాడు ఒక ఆర్మీ జవాను దేశం కోసం పోరాడి చనిపోయినటువంటి పర్సను తనకేదైనా అంటే ఒక భరోసా అనేది ఒక గవర్నమెంట్ నుండి ఒక ఎంపీ గారు కావచ్చు ఒక మినిస్టర్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు వచ్చి ఆ ఏం కాదమ్మా పర్లేదు మీకు మేమున్నాము అదొక భరోసా అనేది ఇవ్వగలిగితే మాత్రం వాళ్ళందరికీ కూడా కొండంత భరోసా ఉంటుంది అండ్ భవిష్యత్ తరాలో ఎవరు ఏ పిల్లలు కూడా ముందుకు వెళ్ళాలి ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి అన్నాగానే అరే మన స్టేట్ గవర్నమెంట్ నుండి కావచ్చు సెంట్రల్ నుండి కావచ్చు లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి కావచ్చు ఈ రేంజ్ రెస్పాండ్ ఉంటుంది ఈ రేంజ్లో అందరూ సపోర్ట్గా నిలబడతారు అని చెప్పేసి అంటే మాత్రం చాలా మంది ముందుకెళ్ళడానికి ధైర్యం చేస్తారని చెప్పేసి పెద్ద ఆయన ఎంత స్పష్టంగా అండ్ చాలా రిక్వెస్ట్ గా ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది కాబట్టి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి అండ్ తొందరలోనే కోరుకుందాం బాబాయ్ మరి అవకాశం ఉంటే మేబీ అంటే పదకొండో రోజు కార్యక్రమం ఏదో ఉంటుంది కదా అప్పటి వరకైనా మనకు తెలిసి ముగ్గురు ఉన్నారు కదా మినిస్టర్లు వాళ్ళు కనీసం ఒకళ్ళిద్దరైనా రావాలి అండ్ ఈ ఫ్యామిలీకి న్యాయం ధైర్యం ఇచ్చి ధైర్యం చేయాలి కొంచెం న్యాయం చేస్తే మనం ముందు ముందు మన భారతదేశంలో ఎట్లా పోతా చూసిన రోజు కాల్పులు చాలా మంది జవాన్లు చూసిపోతారు చచ్చిపోతే ఇట్లనే న్యాయం చేయకుంటే మనం ముందుకు యువతరం ఎట్లా ముందుకు పోద్ది అవునవును నిజమాది ఈ ఊరు నుంచి చాలా మంది ఇంకా ఇట్లనే నిన్న పదివేల మంది జనం పన్నెండు వేల జనం మొత్తం ఊరికిప్పుడు చేస్తే ఈ చేస్తే ఈ డ్యూటీ చేయాలని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఈ మరణం ఎవరికి రాదన్నారు మళ్ళీ ఇట్లనే ఉత్సాహం ఉంటే మన భారతదేశం కాపాడగలుగుతూ ఉంటా ఉండాలి కావాలని కాదు కొంచెం అండా ఉండాలి ఏదైనా కానీ గవర్నమెంట్ అండా ఉంటే మన రాష్ట్ర గవర్నమెంట్ అండా ఉండాలి అది స్పష్టంగా ఒకటికి పది సార్లు చెప్పుకోవచ్చు ఏమని అంటే నిజంగా ఆ కారేపల్లి దగ్గర నుండి ర్యాలీగా సూర్యతండా వరకు ఆ ర్యాలీ ఏదైతే వచ్చింది ఏడు కిలోమీటర్ ఏడు కిలోమీటర్ ఏడు కిలోమీటర్ల ర్యాలీ ఏదైతే జరిగిందో ఈ ర్యాలీలో సరే గవర్నమెంట్ నుండి కావచ్చు ఇంకెవరో వాళ్ళ నుండి రెస్పాండ్ అనేది పక్క నుంచితే లోకల్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో బైకులు కావచ్చు నడిచి వచ్చారు ఆటోలు కావచ్చు ఇదంతా చూస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా ప్రతి ఒక్కళ్ళు కనిపిస్తుంది ఏమనంటే చావు అనేది ఎవరికైనా వస్తుంది వాళ్ళు కావచ్చు రేపు కావచ్చు ఇంకెక్కడైనా వస్తుంది కానీ ఈ రేంజ్లో గౌరవం దక్కే చావేదైతే ఉందో అది కేవలం ఒక ఆర్మీ పర్సన్కి మాత్రమే దక్కు కాబట్టి ఈ ఇప్పుడు అంటే కేవలం ఏడు కిలోమీటర్ల ర్యాలీ తీసి ఇంతమంది పార్టిసిపేట్ చేస్తేనే చూసిన చాలామంది పిల్లలు కావచ్చు యంగ్స్టర్లు కావచ్చు వాళ్ళు కూడా అరే అనిల్ అన్నది అనిపోయాడు ఇట్లా ఇతనికి ఈ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది ఈ రేంజ్ లో అందరూ బ్రహ్మరథం పడుతున్నారంటే రేపటి రోజున మనం కూడా ఆర్మీలో జాయిన్ అయ్యి మనం గాని చస్తే మాత్రం ఇంత గొప్పగా ఉంటుందా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు చూడండి ఇక్కడి వరకే వాళ్ళు హ్యాపీ ఇంతగా బెటర్ గా ఫీల్ అవుతున్నారంటే అదే గవర్నమెంట్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చి వీళ్ళకి ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేసి రేపటి వరకు ఎప్పటికైనా మీ ఫ్యామిలీకి మేము ఉంటాము ఎప్పటికీ మేము తోడుంటాము రేపటి రోజున ఆర్మీలో వెళ్ళే ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము భరోసా ఇస్తామని చెప్పేసి అనగలిగితే ప్రతి విలేజ్ నుండి కొన్ని వందల మంది పిల్లలు ఆర్మీలో వెళ్ళడానికి ముందుకొస్తారని నేను కోరుకుంటున్నాను అండ్ అన్న కూడా చెప్తా ఉన్నారు కాబట్టి ఇదంతా జరగాలి అండ్ మేబీ ఇంకొక మూడు రోజు మూడు నాలుగు రోజుల్లో లెవెంత్ డే కార్యక్రమం ఏదో ఉంటుందని చెప్పి రోజులు పదకొండు రోజుల కార్యక్రమం ఉంటుంది అప్పటి వరకైనా మేబీ కుదిరితే ఒకళ్ళు లేదా ఇద్దరు అదృష్టం బాగుంటే మాత్రం ముగ్గురు మినిస్టర్లు కూడా వస్తారని చెప్పేసి మనమైతే కోరుకుందాం అండ్ రావాలి అండ్ ఇలాంటి వాళ్ళకి భరోసా ఇవ్వగలిగితే భవిష్యత్ తరాల్లో కూడా రావడానికి రావడానికైతే అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను అండ్ ఇక్కడికి వచ్చి తన విలువైన టైంని కావచ్చు విలువైన మాటల్ని కావచ్చు మనతో పంచుకున్నటువంటి రామ్ దాస్ గారికి హార్ట్ఫుల్లీ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ